నమస్తే వెల్కమ్ టు బిఆర్కే భక్తి నేను ఝాన్సీ రాణి ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంత లక్ష్మి అమ్మ విచ్చేశారు అమ్మని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం నమస్కారం అమ్మా అమ్మ ఇప్పుడు మరణించిన వారి వస్తువులు మనం ఇంట్లో పెట్టుకోవచ్చు అంటారా చాలా వరకు ఇచ్చేస్తారమ్మా కొన్ని సెంటిమెంటల్ వాల్యూ ఉన్న వాటిని ఉంచుకుంటారు మంచిదే అంటారా మంచిదా అంటే వాళ్ళకి చాలా ప్రియమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటితో వాళ్ళకి మానసికమైనటువంటి బంధం ఉంటుంది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క వస్తువు మీద అటువంటి వాటి మీద వాళ్ళ ప్రభావం ఉంటుంది ఆ ప్రభావం చెడు వాళ్ళు జీవించి ఉండగా సద్ ఆలోచనలు సద్గుణాలు లేని వాళ్ళైతే మనం వాడినప్పుడు కొంచెం వాటి ప్రభావం మన మీద పడవచ్చు వాళ్ళ ప్రభావానికి లోనవుతారు వాళ్ళ వస్తువులు పట్టుకున్నప్పుడు ఇది మా అమ్మది మా నాన్నది అని వాడేవాళ్ళు ఉంటారు చూడండి అది పట్టుకోగానే వాళ్ళు ఎమోషనల్ అయిపోయి కళనీళ్ళు పెట్టుకోవాలి చూస్తాం అంటే ఎమోషనల్ బాండింగ్ అన్నది వాటితో వస్తుంది అది ఉండాలి అనుకుంటే అలాంటి బాండేజ్ ఉండాలి అనుకుంటే వాళ్ళు మనకి హాని చేయరు అని నమ్మకం ఉన్నప్పుడు ఆ ఎమోషనల్ బాండేజ్ ఉంటే ఉంచుకోవచ్చు లేకపోతే అనవసరం అంటే హాని చేయరు అని అంటే వస్తువులు పెట్టుకుంటే వాళ్ళు రావడం అలా ఏమీ కాదు కాదు వాళ్ళు జీవించి ఉండగా దుర్మార్గులు కాకపోతే అమ్మా మరి అలాంటి వస్తువులు ఎవరికైనా ఇవ్వచ్చా ఇవ్వచ్చమ్మా ఎవరికైనా ఇవ్వచ్చు ఎందుకంటే పరాయి వాళ్ళకి ఎమోషనల్ బాండేజ్ లేదు అంచేత దాంతో వాళ్ళకేం సంబంధం ఉండదు అంచేత ఇతరులకు ఇచ్చినందు వల్ల వచ్చే నష్టం లేదు మనం ఉంచుకున్నప్పుడు మాత్రం వాటితో కొంచెం బాండేజ్ ఉంటుంది ఉదాహరణకి ఒకళ్ళకి కళ్ళదు ఇష్టం అనుకుంటారు రెగ్యులర్గా పెట్టుకుంటారు లేదా ఒక వాచ్ ఇష్టం అవే కదా ఎక్కువ కాలం ఉండేది ఒక అద్భుతమైన చీర ఇష్టం అట్లాంటివి కనుక ఉన్నట్టయితే పది పన్నెండు రోజుల వరకు అవి మన ప్రమేయం లేకుండా అంటే శరీరం వదిలిన తర్వాత పది రోజుల వరకు కూడా వాటి కదు కదులుతూ ఉంటాయి మనం గమనిస్తే అంటే వాళ్ళకి బాండేజ్ ఉంటాయి అంటే వాటి మీద వాళ్ళకి మమకారం దాన్ని మనం పెట్టుకుంటే ఆ భావాలు మనకు వస్తాయి వాళ్ళ భావాలు వాళ్ళ భావాలు వాళ్ళు బతికుండగా మంచి వాళ్ళు అనుకోండి మంచి భావాలు వస్తాయి వాళ్ళు దురాలోచనకాల వాళ్ళు అనుకుంటే వచ్చే అవకాశాలున్నాయి అందుకని సాధారణంగా చాలా వస్తువులు వాడరండి కానీ కొన్ని వస్తువులు చాలా ఇష్టంగా వాడేవాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి దానివల్ల మంచి ఫలితాలు కూడా ఉన్నాయి ఇతరులకు ఇచ్చినప్పుడు ఆ సమస్య ఉండదు ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఎమోషనల్ బాండేజ్ ఉండదు కనుక అమ్మా ఇప్పుడు మన వస్తువులు అంటే మన చీరలు కానీ డ్రెస్సులు కానీ ఏవైనా సరే అవి ఇతరులకు ఇస్తే మన లక్ష్యం పోతుంది అని విన్నాం లేదమ్మా ఎందుకు పోతుందమ్మాదమ్మా అసలు చిరిగిపోయిన బట్ట అనుకో అమ్మా అదే దరిద్రం కదా అది ఎవరికన్నా ఇస్తే మనకు దరిద్రం పోతుంది కానీ లక్ష్మి ఎట్లా పోతుంది చిరిగిపోయిన వస్తువులు విరిగిపోయిన వస్తువులు అవి కానీ నిజం చెప్పాలంటే అలా ఇవ్వకూడదు చిరిగిపోయినవి విరిగినవి ఇవ్వకూడదు వస్తువు అవతల వాళ్ళు వాడుకోవడానికి ఉపయోగపడేట్టుగా ఉంటేనే ఇవ్వాలి కానీ లేకపోతే అయ్యో కొత్త సామర్థ్యం ఉంటే కొత్తవి ఇవ్వండి కొత్తవి ఇచ్చే సామర్థ్యం లేకపోతే మనం వాడిందైనా పాత పైన ఇవ్వచ్చు నష్టమేం లేదు ఒక వస్తువు ఇచ్చినందువల్ల నష్టమేం లేదు అలాగే అమ్మా ఇప్పుడు పాత బట్టల్ని కొందరు ఏం చేస్తారంటే తలుపు ముందు ఒక మ్యాట్ లాగా అలా వాడుతుంటారు కిచెన్ లో సింక్ దగ్గర మ్యాట్ లాగా వాడుతుంటారు అలా వాడొచ్చు అంటారా వాడొచ్చు వాడకూడదని ఏముంది కానీ కొన్ని వాడం ఎట్లా అంటే దేవుడు దగ్గర మనకి దేవుడు గుడ్లు ఎప్పుడు పూజ చేయించాం అమ్మవారి చేరో బట్టలు ఇస్తారు అవి మనం చాలా పవిత్రంగా వాడుకుంటాం దాన్ని మాత్రం అలా కాళ్ళకింద తీసే బట్టలా వాడరు వాడదు ఎందుకంటే అది ఎంతకాలం పోయినా దేవుడి దగ్గించి మనకు వచ్చింది అనేటటువంటి ఒక సెంటిమెంట్ ఉంటుంది కనుక అటువంటి వాటిని వాడరు కానీ మిగిలినటువంటి వస్తువులను వాడచ్చు తప్పేం లేదు కాకపోతే చిన్నపిల్లలకి వాడిన బట్టలు ఉంటాయి వాళ్ళకి పక్క వేసే బట్టలు ఇప్పుడు కూడా లేవులేండి అమ్మ ఆ సెంటిమెంట్ కూడా ఉండడానికి వీలు ఎందుకంటే వాళ్ళకన్నీ డైపర్లు వేస్తున్నాము అవి మామూలు పక్కల మీదే పడుకోబెడుతున్నాం కానీ పూర్వకాలం అయితే పిల్లలకి వేరే బట్టలు తర్వాత చిన్న లంగోటీలు లాంటివి ఉండేవి అవి మాత్రం ఇలాంటి అలుగుడ్డల్లా వాడకూడదు అని కాళ్ళ కింద చేసే బట్టల్లా వాడకూడదు అంటే వాళ్ళు వాడారు అన్న మనకున్న సెంటిమెంట్ బట్టి అంతే తప్ప అలాగే బట్టల్ని కత్తిరించొద్దు అంటారు అంటే దానివల్ల ఏమన్నా జరుగుతుందంటారు కత్తిరించొద్దు అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా వేసుకుంటున్నాం అమ్మా కరెక్ట్ అమ్మా ఒకప్పుడు మన దేశంలో బట్ట చిప్పేవాళ్ళు కాదు చిరిగిన బట్ట కట్టేవాళ్ళు కాదు మరి చిరిగిన బట్ట కట్టకపోతే కత్తిరించకపోతే మరి బట్టలు ఎట్లా వస్తాయి అవునమ్మా అప్పుడు అందుకని ఆ రోజుల్లో బ్లౌజులు ఉండేవి కాదు మా అందరూ కూడా మూడు త్రీ పీసెస్ వాడేవారు కింద ఒకటి ఉండేది అంటే మలయాళీలు అయితే మూడు వాడేవారు మన వాళ్ళైతే రెండు వాడేవారు ఈ చీర కట్టేవాళ్ళు పైన ఇంకొకటి లోపల ఒక స్తనవల్కలము అనేవాళ్ళు అంటే ఇక్కడ బట్టే కట్టుకునేవాళ్ళు ఆ పైన ఇట్లా వల్లే వాటిగా ఇంకోటి వేసుకునేవాళ్ళు అప్పట్లో ఉండేది అది అప్పుడు కుట్టు లేదు అసలు మనకి మహమ్మదీలు వచ్చాక కుట్టు వచ్చిందని ఎవరో ఒక సోషల్ సైంటిస్ట్ చెప్పినటువంటి మాట అందుకే టైలర్స్ చాలా వరకు మనం అన్నదాకా మాక్సిమం ముస్లింసే ఉండేవాళ్ళు వాళ్ళ దగ్గర నుంచే మనకి కుట్టడం లాంటివి వచ్చింది అంతకు ముందు లేదు మనకు అసలు కుట్టుకోవడం అన్నది అశుభం చింపుకోవడం అశుభం మరి ఎలా అమ్మ ఇప్పుడు అన్ని కుట్టే వేసుకోండి ఇప్పుడు ఇప్పుడు మార్పు మార్పు వచ్చేసింది కదా కాలానుగుణంగా మారిపోయింది ఇప్పుడు ఎవ్వరన్నా కుట్టిన బట్ట ఒంటి మీద లేకుండా ఉండగలరా లే లేదు అందుచేత అవన్నీ ఒకప్పటి పద్ధతుల్ని పట్టుకొని ఇప్పుడు అన్వయం చేసుకోవడం చాలా అమ్మా ఇంగ్లీష్ చదువుకోవద్దు అంటే ఎట్లా కుదురుతుంది రెండు వందల ఏళ్ల క్రితం పద్దెనిమిది వందల ముప్పై ఐదుకు ముందు ఇంగ్లీష్ లేదు మన దేశంలో అప్పుడు వాళ్ళు చదువుకోలేదు అప్పటి వాళ్ళకి ఇప్పుడు చదువుకోవద్దు అంటే ఎట్లా కుదురుతుంది కనీసం ఒక్క ఆంగ్ల పదం లేకుండా ఒక్క వాక్యం మాట్లాడండి చెప్తాను నేను అవునమ్మా ఇప్పుడు కూడా కరెక్టే అని వస్తుంది చూసారా అలవాటు అయిపోయిందంటే కాలానుసారం మనము నడవాలి ధర్మాన్ని వదిలిపెట్టకుండా కాలానుగుణంగా మారచ్చు మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి ధర్మాన్ని వదిలిపెట్టకుండా కాలానుగుణంగా మారాలి అంతేగాని కాలానుగుణంగా మారమన్నామని మన పునాదులు ధర్మం ఏదైతే ఉందో దాన్ని మాత్రం పక్కన పెట్టకూడదు అంతేగాని చిరిగిన బట్ట కట్టకూడదు అంటే చిరిగిపోయింది అని అర్థమే తీసుకోవాలి ఈ రోజుల్లో ఓకే ఓకే అమ్మా అమ్మా చాలా చక్కగా Deus